ఈ విధంగా చక్కగా అన్ని ఐటమ్స్ని తాలింపులు అంటే ఆయిల్లో ఫ్రై చేసినట్లయితే రెసిపీకి మంచి టేస్ట్ వస్తుంది. ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుంది. మీ ఇంట్లో వాళ్ళు రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా తినడానికి ఇష్టపడేవారైతే మీకోసమే అండి ఈ వీడియో. దయచేసి స్కిప్ చేయకుండా స్టార్టింగ్ టు ఎండింగ్ చూసేసేయండి. లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఒకే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోరు. అయితే ఈరోజు నేను మన ఇంట్లో గోబీ రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే గోబీలాగా ప్రిపేర్ చేయలేదు కానీ జస్ట్ సింపుల్గా ఈజీగా త్వరగా అయిపోయే విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఆ ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేసేయండి, చాలా బాగుంటుంది. Don't miss it. పిల్లలైనా పెద్దవారైనా చాలా ఇష్టంగా తింటారండి. మీరు లంచ్ బాక్స్లో పెట్టి పంపించారంటే ఆ లంచ్ బాక్స్ ఇన్కంప్లీట్గా ఎప్పటికీ తిరిగి రాదు. దీనిలోకి చికెన్ కన్నా కూడాను పెరుగు చట్నీ గోంగూర కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. నేను ట్రై చేశాను, మా ఇంట్లో అయితే మిగలకుండా తినేశారంటే నమ్మండి. మరి అలాంటి అద్భుతమైన రెసిపీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? అవి కూడా అండి మన అద్భుతమైన రెసిపీకి కావాల్సినటువంటి పదార్థాలు. ముందుగా నేను ఒక 2 గ్లాసుల బియ్యాన్ని ఒక అర్ధ గంటకు ముందుగానే కడిగి నానబెట్టి ఉంచేసానండి. నార్మల్ రైసే, బాస్మతి కాదు. ఇవి జీడిపప్పు, ఒక గుప్పెడు జీడిపప్పు తీసుకోండి. అండ్ ఒక పెద్ద ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోండి. ఇవి గోబీ కాలీఫ్లవర్ అండి, నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను. అది చూపించలేదు, జస్ట్ చిన్న క్లిప్ ఇచ్చాను చూడండి. 2 టమోటాలని మెత్తగా ప్యూరీలాగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ బీన్స్, ఓకేనా? బీన్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఫైనల్గా కొత్తిమీర, పుదీనా కొత్తిమీర రెండు ఉంటే బాగుంటాయి. పుదీనా లేదు మన ఇంట్లో, అందుకని కొత్తిమీర ఒకటే వేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా ఈ కావాల్సినటువంటి పదార్థాలన్నింటినీ రెడీ చేసి పెట్టుకోండి. ముందే రెడీ చేసి పెట్టుకుంటే ప్రాసెస్ ఈజీ అవుతుందన్నమాట. మరి ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్దామా? రండి మరి నాతో పాటు. అదిగోనండి స్టవ్ దగ్గరకు వచ్చేసాను, గిన్నె పెట్టేశాను. పోసిన తర్వాత సగం నెయ్యి సగం నూనె కలిపి వేసానండి. అది వేగిన తర్వాత ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది ఇందాక మీకు చూపించలేదు కదా. సో అది ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి అండ్ బీన్స్ ఈ మూడింటిని వేసి ఒకదాని తర్వాత ఫ్రై అయ్యేలాగా చేసుకున్నానండి. అవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమోటా ప్యూరీ అంటే టమోటా పేస్ట్ కూడా వేసాను. వీటన్నింటినీ చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి ఒకదాని తర్వాత. సో చూసారా, చక్కగా ఆయిల్ కనిపిస్తుంది కదా, అలా ఆయిల్ తేలే వరకు వేసుకోండి. ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ, జీడిపప్పు అండ్ కొత్తిమీర ఈ మూడింటిని కూడా కలిపేసేయండి. అంటే ఆల్రెడీ గోబీ ఫ్రై అయింది కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు. వీటిని కూడా బాగా కలిసే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు అదేంటిది, గరం మసాలా అండ్ ధనియాల పొడి. గరం మసాలా అండ్ ధనియాల పొడి కూడా యాడ్ చేశాను, ఒక స్పూన్.
చిల్లీ పౌడర్, అదే ఎండుకారం, నెక్స్ట్ తగినంత ఉప్పు, ఈ మసాలాకు తగినంత ఉప్పు అండ్ కొంచెం పెరుగు, వీటిని కూడా యాడ్ చేశానండి. ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు, ముఖ్యంగా ఈ ఫ్రై అయ్యే ప్రాసెస్లోనే మన మొత్తం ఆ రెసిపీ టేస్ట్ అనేది ఉంటుందండి. మాడకుండా అడుగంటకుండా చక్కగా దగ్గర ఉండి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఓకేనా? ఆయిల్ తేలే వరకు, ఎంతవరకు అంటే గుర్తు ఎలా అంటే ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఆల్రెడీ కడిగి నానబెట్టి ఉంచుకున్నటువంటి బియ్యాన్ని కూడా నేను ఈ మసాలాకి యాడ్ చేశాను అనమాట. బియ్యం విరగకుండా చాలా సున్నితంగా స్మూత్గా బియ్యాన్ని మసాలాలోకి కలిపేసేయండి అనమాట. చూసారా, కలిసి ఒక 5 నిమిషాలు ఉండాలండి స్టవ్ మీద. అలాగా ఉన్న తర్వాత 2 గ్లాసుల బియ్యానికి నేను 3 గ్లాసుల వాటర్ మాత్రమే పోసానండి. ఎందుకంటే రైసు పొడి పొడిలాడుతూ రావాలి కాబట్టి. ఇప్పుడు దానికి తగినంత ఉప్పు కూడా కలిపాను. ఇందాక మసాలాలోకి వేసాను కదా, రైస్కి తగినంత మాత్రమే ఉప్పు వేసాను. చక్కగా మూత పెట్టి ఒక్క 10 నిమిషాల మీడియం, ఫస్ట్ హైలోనే ఉంచుకోనిలేండి. ఉడికించుకున్న తర్వాత చక్కగా ఇలాగ రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా కలర్ఫుల్గా పొడి పొడిలాడుతూ పొగలు కక్కుతుంది కదండి, అదేదో సినిమాలో మంచి యానిమేషన్ లాగా. ఓకేనా? సో ఫైనల్గా మన గోబీ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత అద్భుతంగా వస్తుందని. దీనిలోకి పెరుగు చట్నీ అండ్ గోంగూర కాంబినేషన్గా చేశానండి. చూస్తున్నారా, అమ్మాయికి పెట్టేశాను అనమాట. ఫస్ట్ ఎలా ఉందో వాళ్ళ ఒపీనియన్ తీసుకోవాలి కదా, వాళ్ళ ఒపీనియనే మనకు వచ్చే మెడల్స్, సర్టిఫికెట్స్ అన్నీ అనమాట. ఏమంటారు? సో ఫైనల్గా ఇదండి నేను ఈరోజు ప్రిపేర్ చేసినటువంటి స్పెషల్ రెసిపీ. ఎలా ఉందండి? బాగుందా? ప్రిపరేషన్ నచ్చిందా? ప్రాసెస్ నచ్చిందా? చాలా ఈజీ అండి, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. కాకపోతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందుగా రెడీ చేసుకోవటం అంతే. గోంగూర చూపిస్తున్నానులేండి, ఎందుకంటే దానిలో పెద్ద ఉల్లిపాయలు వేసాను. మీరు కూడా అలా వేస్తారా? గోంగూర చేసిన తర్వాత అలా పెద్ద ఉల్లిపాయలు కలపండి, టేస్ట్ బాగుంటుంది. రైతాలు ఏంటవి పొమగ్రేట్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి చేశారంటే దీని టేస్ట్ కూడా అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. ఫ్రూట్స్ తినని పిల్లల కోసం ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా గింజలు ఎలాగో ఏరలేరు కాబట్టి చచ్చినట్లు తింటారు. ఇదండి ఈరోజు మన స్పెషల్ రెసిపీ. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి.